నమస్కారం, N three news కి స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
ఆర్డిటి కాలనీలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కోటంరెడ్డి పెంచలయ్య కుటుంబానికి అండగా ఉంటానని హామీ. ప్రజా దర్బార్ కార్యక్రమంలో వెంకటగిరికి పదహారవ స్థానం, ఎమ్మెల్యే కురుగుండ్ల వెల్లడి. కలువాయిలో రిలే నిరాహార దీక్షలు, తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు అంటూ నినాదాలు. నెల్లూరులో మూడో రోజు కొనసాగిన పోలీసుల స్పెషల్ డ్రైవ్, ఆకతాయిలకు చుక్కలు చూపించిన పోలీసులు.
వడ్డమాను గ్రామ రైతులతో మంత్రి పొంగూరు నారాయణ సమావేశమయ్యారు. పదిహేడు వందల అరవై ఎనిమిది ఎకరాల ల్యాండ్ పూలింగ్ను రాష్ట్ర ప్రభుత్వం చేస్తోందని మంత్రి వెల్లడించారు.
అమరావతి తుళ్లూరు మండలంలో మంత్రి నారాయణ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, సిఆర్డీఏ అదనపు కమిషనర్ భార్గవ తేజతో కలిసి ల్యాండ్ పూలింగ్పై రైతులతో సమావేశమయ్యారు. Railway track, railway station, inner ring road, sports city ప్రాజెక్టుల కోసం రాష్ట్ర ప్రభుత్వం భూ సమీకరణ చేస్తుందని మంత్రి నారాయణ తెలిపారు. అదేవిధంగా వడ్డమానులో పదిహేడు వందల అరవై ఎనిమిది ఎకరాలు ల్యాండ్ పూలింగ్ను ప్రభుత్వం చేయనున్నట్లు మంత్రి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు.
నిర్దేశించిన సమయంలోపే ఆత్మకూరు బ్రిడ్జి పనులను పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని నగరపాలక సంస్థ కమిషనర్ నందన్ అధికారులను ఆదేశించారు. నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ బ్రిడ్జి వద్ద జరుగుతున్న పనులను ఆయన అధికారులతో కలిసి పరిశీలించి పలు సూచనలు చేశారు.
నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ పారిశుద్ధ్య నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక ఆత్మకూరు బస్టాండ్ అండర్ బ్రిడ్జి ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి పనులను అధికారులతో కలిసి పరిశీలించారు. అండర్ బ్రిడ్జి ప్రాంతంలో డ్రైన్లు, కాలువల పైప్ లైన్ల ఏర్పాటు తదితర అంశాలను పరిశీలించి అధికారులకు వివిధ సూచనలు జారీ చేశారు. నిర్దేశించిన సమయంలోపు అండర్ బ్రిడ్జి నిర్మాణ పనులను పూర్తి చేసి వాహనాల రాకపోకలకు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కమిషనర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం executive engineer Rahamtu Jani, town planning విభాగం సిటీ ప్లానర్ హిమబిందు, స్థానిక ప్రజాప్రతినిధులు, వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఆర్టీడీ కాలనీలో యాభై లక్షలతో చేపట్టిన అభివృద్ధి పనులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కామ్రేడ్ పెంచలయ్య సంతాప సభలో ఎమ్మెల్యే కోటంరెడ్డి పాల్గొని పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పెంచలయ్య కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
గంజాయి మూకలకు వ్యతిరేకంగా అలుపెరుగని పోరాటం చేస్తామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఆర్డీటీ కాలనీ అభివృద్ధికి యాభై లక్షల రూపాయల నిధులతో శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విచ్చేశారు. ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డ్రైన్లు, కల్వర్టులకు ఆయన సిపిఎం పార్టీ నాయకులతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం కామ్రేడ్ పెంచలయ్య సంతాప సభలో ఆయన పాల్గొని పెంచలయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సభలో ఎమ్మెల్యే కోటంరెడ్డి మాట్లాడుతూ గతంలో చెప్పిన మాట ప్రకారం ఆర్డీటీ కాలనీ అభివృద్ధికి యాభై లక్షల రూపాయల నిధులు కేటాయిస్తామని చెప్పానని గుర్తు చేశారు. చెప్పిన మాటకు కట్టుబడి ఈ రోజు శంకుస్థాపన చేశామన్నారు. కలిసొచ్చే అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పార్టీలకు అతీతంగా గంజాయికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేత మాజీ డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర్లు, కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఏదైతే ఆ యొక్క పెంచలయ్య మరణించిన ఆయన ఆశయ సాధన కోసం అన్ని రాజకీయ పార్టీలు పార్టీల సంబంధం లేకుండా అది పెరగని పోరాటం చేయాలని చెప్పి కోరుకుంటూ, పెంచలయ్య కుటుంబానికి అన్ని రకాల అండగా కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి అన్ని రకాల అండగా నిలుస్తానని చెప్పని మాట ఇస్తూ, అదేవిధంగా ఈ రోజు పెంచలయ్య గారి గుర్తుగా వారి ఉత్తరక్రియలు జరిగే రోజు యాభై లక్షల రూపాయలతో ఈ ప్రాంతంలో అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేసుకున్నాం. రెండు నెలల్లో అవి పూర్తవుతాయి. అవి పూర్తయిన వెంటనే మరో రోడ్డు నిర్మాణానికి కూడా ప్రతిపాదన సిద్ధం చేయమని అధికారులు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం పార్టీ నాయకులు గాని, తెలుగుదేశం పార్టీ నాయకులు గాని, స్థానిక శాసనసభ్యుడిగా నేను గాని అన్ని రకాల కూడా ఆర్డిటి వాసులకి అండగా నిలుస్తామని చెప్పని.
ఎనిమిది గ్రామాలు ఇరవై ఆరు డివిజన్లలో అరవై వేలకు పైగా సంతకాలు చేసి కోటి సంతకాల ఉద్యమాన్ని విజయవంతం చేశామని రూరల్ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి తెలిపారు. వైసీపీ శ్రేణులు భారీ ర్యాలీతో సంతకాల సేకరణ కరపత్రాలను జిల్లా పార్టీ కార్యాలయానికి తరలించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటి సంతకాల ప్రజా ఉద్యమం విజయవంతమైందని Y C P rural incharge Anam Vijay Kumar Reddy తెలిపారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ప్రజా ఉద్యమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం చింతారెడ్డిపాలెంలోని వైసీపీ కార్యాలయం వద్ద ఆనం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి ప్రజాభిప్రాయ సంతకాల సేకరణ పత్రాలను పార్టీ జిల్లా కార్యాలయానికి ర్యాలీగా తరలించారు. ముఖ్య అతిథిగా హాజరైన జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ జెండా ఊపి సంతకాల సేకరణ పత్రాలు తరలించే వాహనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సంతకాల సేకరణలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారన్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడంపై ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ జరగనివ్వమని ఆనం తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో రూరల్ నియోజకవర్గ వైసీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ని అడిగి పదిహేడు మెడికల్ కాలేజీలు పర్మిషన్ తీసుకొని వచ్చినారు. దానిలో ఐదు మెడికల్ కాలేజీలు అయిపోయినాయి, మూడు మెడికల్ కాలేజీలు అడ్మిషన్స్ కూడా జరిగినాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ గవర్నమెంట్ వచ్చి అది ప్రైవేటీకరణ చేయాలా, పీపీపీ విధానం పెట్టాలని చెప్పి ఆలోచిస్తున్నారు. మధ్యతరగతి ప్రజలకు, పేద ప్రజలకు చాలా కష్టతరం అవుతుంది. అది విరమించుకోవాలని చెప్పి నేను ప్రైవేటీకరణ విరమించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ డబ్బుతో నిర్మించినటువంటి, గవర్నమెంట్ స్థలాలలో నిర్మించినటువంటి మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడానికి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర నాయకులు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం మొత్తం దాదాపు పదిహేను ఇరవై రోజులుగా ఇల్లు ఇల్లు తిరిగి దాదాపు అరవై వేలు పైన ప్రజాభిప్రాయ సేకరణలు తీసుకొని ఈరోజు మేము ఈ పత్రాలన్నిటిని కూడా మా నాయకులందరితో కలిసి మా జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి అందజేయటం జరుగుతూ ఉంది.
కోటి సంతకాల కరపత్రాలను ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డికి వైసీపీ నేతలు అందజేశారు. వాటిని ప్రచార రథంలో నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయానికి పంపించారు. కూటమి ప్రభుత్వ వ్యతిరేక చర్యలకు ప్రజలు అసహించుకుంటున్నారని మేకపాటి అన్నారు.
ప్రభుత్వ వైద్యం ప్రజల హక్కు అనే నినాదంతో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన కోటి సంతకాల ప్రజా అభిప్రాయ సేకరణకు ప్రజల నుండి విశేష ఆదరణ లభించిందని ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి తెలియజేశారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని అన్ని మండలాల నుండి అరవై వేల సంతకాల ప్రజాభిప్రాయ సేకరణ కరపత్రాలను ప్రతి మండలం నుంచి సేకరించి మేకపాటికి నాయకులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన జెండా ఊపి ప్రచార రథంలో ఉదయగిరి నుండి నెల్లూరు పార్టీ కార్యాలయానికి తరలించారు. అనంతరం మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం దారుణమన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న ఇలాంటి దుర్మార్గపు చర్యలను తిప్పికొట్టేందుకు ప్రజల నుండి ప్రజాభిప్రాయాన్ని సేకరించి గవర్నర్కు అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండలాల కన్వీనర్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పదిహేడు మెడికల్ కాలేజీలని గవర్నమెంట్ మారిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వాటిని ప్రైవేటు పరం చేయటం ఆలోచనలో ఉన్నాడు. దానికి సంబంధించింది ఈ కోటి సంతకాల కార్యక్రమం. ఎక్కడికి పోయినా సరే ప్రతి ఊర్లో, ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కళ్ళు ఈ కోటి సంతకాల కార్యక్రమంలో అందరూ సపోర్ట్ చేస్తున్నారు.
ఆ సంతకాల కార్యక్రమం ఈరోజు సంతకాలు మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో అరవై వేల సంతకాలు జరగడం జరిగింది. ఈ సంతకాలు పెట్టిన పేపర్స్ని మనం జిల్లా ఆఫీసుకు పంపిస్తే రేపు పదిహేనో తేదీ అవి విజయవాడ తాడేపల్లికు తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అవి పదిహేడో తేదీ గవర్నర్ గారికి అప్పచెప్పడం జరుగుతుంది. అంటే ఈ కార్యక్రమంతో ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆగిపోతుందని ఆశిస్తున్నాం.
వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించిన కోటి సంతకాల కరపత్రాలను పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా పార్టీ కార్యాలయానికి తరలించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ఆయన తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. తిరుపతి జిల్లా వెంకటగిరి వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఎన్జీఆర్ భవన్లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన ప్రజా ఉద్యమ కోటి సంతకాల సేకరణను జిల్లా కార్యాలయానికి తరలించే కార్యక్రమంలో భాగంగా రామ్కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంపద సృష్టిస్తానన్న టీడీపీ ప్రభుత్వం అమరావతిలో లక్షల కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారని, వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలను చంద్రబాబు నాయుడు తన తొత్తులకు అంటకడుతున్నారని, ఈ వ్యవహారం ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం పతనానికి కారణమని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నియోజకవర్గ పరిచయకులు కోడూరు కల్పలత, వెంకటగిరి మున్సిపల్ కౌన్సిలర్, నియోజకవర్గ అన్ని మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రైవేట్ పరం చేస్తాము. పూర్తయిన మెడికల్ కాలేజీలకు కూడా ఎంసీఐ పర్మిషన్ ఇచ్చినా మేము దీన్ని నడపలేము, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాము, కానీ జీతాలు మాత్రం మేమే ఇస్తాం, ప్రభుత్వం ఇస్తుంది. మరి ప్రైవేట్ వాడు వచ్చి ఏం చేస్తాడు? ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇది ఒక రెఫరెండంగా తీసుకొని ఈ కూటమి ప్రభుత్వం వద్దు అని ప్రజలు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఆస్తిని పరిరక్షించాలా, ప్రజల బాగోగులు చూసుకోవాలా. సంపద సృష్టిస్తాను అన్నారు. ఇదా సంపద సృష్టించడం అంటే ఇదేనా? అమరావతిలో లక్షల కోట్లు పెట్టుబడి పెడతామంటారు, ఐదు వేల కోట్లు ఇది పూర్తి చేయడానికి. ఎంతమంది పేద ప్రజలు చదువుకోగలుగుతారు ప్రభుత్వ ఆసుపత్రి అయితే, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయితే?
డక్కిలి ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. రాష్ట్రంలో వెంకటగిరి నియోజకవర్గం ప్రజా దర్బార్ కార్యక్రమం పదహారవ స్థానంలో నిలిచిందని తెలిపారు. తిరుపతి జిల్లా డక్కిలి మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని ప్రజల వద్ద నుండి వినతులు స్వీకరించారు. తక్షణమే సమస్యలు పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలను ఆదేశించారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా వినతుల కార్యక్రమం చేపట్టి ప్రజల సమస్యలు పరిష్కరణ దిశగా టీడీపీ ప్రభుత్వం ముందుకు వెళుతుందని తెలిపారు.
రాష్ట్రంలో వెంకటగిరి నియోజకవర్గ ప్రజాదర్బార్ కార్యక్రమం పదహారో స్థానంలో ఉందన్నారు. ఈ సంఖ్యను తగ్గించే విధంగా కృషి చేస్తానని చెప్పారు. నియోజకవర్గంలో మంజూరైన పశువుల సంరక్షణ కేంద్రాన్ని డక్కిలి మండలానికి కేటాయించడం జరిగిందన్నారు. అలాగే సంగనపల్లి గ్రామంలో నవోదయ పాఠశాలను మంజూరు చేశామన్నారు. గత వైసీపీ ప్రభుత్వం రైతుల సమస్యలు తీర్చిన పాపాన పోలేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు Koteswarareddy, P S C S chairman Yeleswaram Ramachandraiah Naidu, vice M P P Sudheer Reddy, అన్ని శాఖల ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉండకూడదనే కాన్సెప్ట్తో ప్రజా దర్బార్ నిర్వహించి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్లను కూడా సమన్వయం చేసి ప్రజలు సమస్యల్ని తీర్చాలి, ప్రజలు అధికారుల చుట్టూ తిరగకూడదు అనే కాన్సెప్ట్తో ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు పనిచేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల సమస్యలన్నీ కూడా వాళ్ళ అర్జీలు స్వీకరించి అధికారులందరికీ కూడా ఈ సమస్యల్ని త్వరితగతిన పరిష్కారం చేసి మనం చేయలేనటువంటివి ఏ కారణం చేత చేయలేకున్నామో వాళ్ళకి స్పష్టంగా చెప్పాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ ఖచ్చితంగా వీటన్నింటికీ సమాధానం ఉంటుంది, ప్రజలు సమస్యలు పరిష్కారం కూడా జరుగుతాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఆ ఇళ్ల చుట్టూ పెద్ద పెద్ద ముళ్ల పొదలు, పిచ్చి చెట్లు, పడిపోయిన డ్రైనేజీ కాలువలు, చెత్తా చెదారాలు, రాత్రి పగలు అన్న తేడా లేకుండా కుట్టేస్తోన్న దోమలు, వర్షాలొస్తే ఇళ్లలోకి చేరుతున్న వర్షపు నీరు, విషసర్పాలు, ఇలా అనేక సమస్యలతో కాపురాలు చేస్తున్న లబ్ధిదారులు. ఇంతకీ ఆ ఇల్లెక్కడా, ఏం సమస్యలో తెలుసుకోవాలంటే watch the N three news.
Tirupati జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ చెవిరెడ్డిపాలెంలో చేపట్టిన టిడ్కో నివాసాల వద్ద బోలెడు సమస్యలు తాండవిస్తున్నాయి. పదకొండు వందల యాభై రెండు టిడ్కో గృహాలను పూర్తి చేయగా ఐదు వందల అరవై ఏడు నివాసాలు పెండింగ్లో ఉన్నాయి. కాపురాలుంటున్న నివాసాల్లో అనేక సమస్యలు పట్టి పీడిస్తున్నాయని లబ్ధిదారులు వాపోతున్నారు. ఇళ్లను పెద్ద పెద్ద పిచ్చి చెట్లు, ముళ్ల పొదలు కమ్మేశాయి. డ్రైనేజీ కాలువలన్నీ పూర్తిగా పూడిపోయాయి. నివాసాల చుట్టూ చెత్తా చెదారాలతో దర్శనమిస్తున్నాయి. చిన్నపాటి వర్షం కురిసినా చెరువులను తలపిస్తున్నాయి. వర్షపు నీరంతా ఇళ్లలోకి చేరడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విషసర్పాలు, పాములు సంచరిస్తున్నాయని, బయటకు రావాలంటే భయమేస్తుందని తెలుపుతున్నారు. రాత్రిపూట అయితే విద్యుత్ దీపాలు సరిగా వెలగడం లేదు. దీంతో బయట తిరగాలంటే భయాందోళనకు గురవుతున్నామని చెప్పారు. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి టిడ్కో నివాసాల్లో నెలకొన్న సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కరించాలని వేడుకుంటున్నారు. చూడాలి మరి అధికారులు ఏ విధంగా స్పందిస్తారో.
టిడ్కో ఇల్లులో కాపురాలు ఉంటున్నాము. ఒకటి ఏంటంటే చుట్టుపక్కలంతా ఇల్లుకి చెట్లు పొదలు కమ్మేసి అంత ఇళ్ళకి పాములు, చిన్న చిన్న పురుగులు అన్నీ వచ్చేస్తున్నాయి. చెట్లు అంతా ఎక్కువ పెరిగిపోయినాయి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, విష జ్వరాలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. కొత్త అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదు. ఇది కట్టారు కానీ దీని గురించి ఒక్కరు కూడా పట్టించుకొని శుద్ధం చేద్దామని చెప్పని ఎవరు చేయట్లేదు. అధికారులు పట్టించుకునేట్టుగా తెలియజేస్తున్నాను.
చెట్లన్నీ పెరిగిపోయినాయి, బాగా పాములు అవి తిరుగుతున్నాయి, ఎవరు పట్టించుకోవటం లేదు. ఈ ఎకరా చూడండి సార్.
కలువాయిని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలంటూ బస్టాండ్ సెంటర్ వద్ద జేఏసీ నాయకులు, ప్రజలు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఈ దీక్షలకు ఎస్వీఎస్ స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు సంఘీభావం తెలియజేశారు. తిరుపతి వద్దు, నెల్లూరే ముద్దు అంటూ నినాదాలు చేశారు.
కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలంటూ కలువాయి మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్ వద్ద జేఏసీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఎస్వీఎన్ హైస్కూల్ విద్యార్థులు మద్దతు తెలియజేశారు. దీక్షలో పాల్గొని తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ఉన్న కలువాయి మండలాన్ని ఎక్కడో నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుపతిలో కలపాలన్న నిర్ణయం సరికాదన్నారు. ప్రభుత్వం వెంటనే పునరాలోచన చేసి కలువాయి మండలాన్ని నెల్లూరులోనే కొనసాగేలా చూడాలని డిమాండ్ చేశారు. లేదంటే ఈ ఉద్యమం ఇలానే కొనసాగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల కూటమి నాయకులు, జేఏసీ సభ్యులు, ఉపాధ్యాయ సంఘాలు, వ్యాపారస్తులు, హైస్కూల్ విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
దగ్గరగా ఉన్న జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి దూరంగా ఉన్నటువంటి తిరుపతి జిల్లాని హెడ్ క్వార్టర్ గా మన మీద బలవంతంగా ప్రభుత్వం రుద్దడం అనేటటువంటిది ప్రజలకు చాలా ఆందోళనకరంగా ఆందోళనకి గుర్తు చేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మనం పుట్టింది మొదలుకొని ఇప్పటి వరకు మనం నెల్లూరు జిల్లాలో కొనసాగుతూ ఉన్నాం కాబట్టి దూరంగా ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో చేరిస్తే ఎలాంటి ఇబ్బందులు పడతామనేటువంటిది అంత మనం గుర్తు ఉంచుకోవాల్సినటువంటి అవసరం రాలా ఇప్పటి వరకు. కానీ భవిష్యత్తు తరాల వాళ్ళు ఏ చిన్న విషయానికైనా కలువాయి నుంచి తిరుపతికి వెళ్ళాలంటే అటు రవాణా సౌకర్యపరంగా ఇబ్బందులు ఉన్నాయి, వ్యయానికి సంబంధించి డబ్బులు ఎక్కువ కట్టేటటువంటి అవకాశం ఉంది. అందరూ ఒకే వయసు వాళ్ళు ఉన్నారు ఉండరు.
అధికార, ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల స్టిక్కర్లతో ప్రయాణిస్తున్నారా? మద్యం సేవించి వాహనాలు నడుపుతున్నారా? బహిరంగ ప్రదేశాల్లో మందేస్తున్నారా? వాహనాలకు పక్కా ఆధారాలున్నాయా? ఆధారాలుంటే పర్వాలేదు, లేకపోతే తస్మాత్ జాగ్రత్త అంటున్నారు నెల్లూరు పోలీసులు. జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాలతో పోలీసులు కాకీలు కొరడా జులిపిస్తున్నారు.
నేరాల నియంత్రణలో భాగంగా ప్రజలకు భద్రత, మేమున్నామని భరోసా కల్పించేందుకు నెల్లూరు పోలీసులు రాత్రిపూట స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. రాత్రి పది గంటల తర్వాత రోడ్లపైన అనవసరంగా తిరుగుతున్న వారిపై ప్రత్యేక నిఘా పెట్టారు. ప్రతి ఒక్కరిని, ప్రతి వాహనాన్ని ఆపి క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. ఎక్కడ నుంచి వస్తున్నావు, ఏం పని మీద వెళ్తున్నావు అని ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. సరైన సమాధానాలు చెప్పని వారి తాట తీస్తున్నారు. వరుసగా మూడు రోజుల నుంచి డ్రైవ్ కొనసాగుతోంది. మొదటి రోజు కోటింగ్, రెండో రోజు వార్నింగ్, మూడో రోజు ఫింగర్ ప్రింట్స్తో వ్యక్తిగత వివరాలను స్కాన్ ద్వారా నమోదు చేసుకున్నారు. నిర్జన ప్రదేశాల్లో ఉన్నవారిని పట్టుకుని వివరాలు నమోదు చేసుకున్నారు. అనుమానితులుగా కనిపిస్తే వెంటనే స్టేషన్కు తరలిస్తున్నారు. అసాంఘిక శక్తులను అడ్డుకట్ట వేసేలా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల స్పష్టం చేస్తున్నారు. పోలీసు అధికారులు, సిబ్బంది విధులు నిర్వహించే క్రమంలో ఎక్కడా అలసత్వం వహించకుండా అప్రమత్తంగా వ్యవహరించాలని ఆమె ఆదేశించి ఉన్నారు. మూడు రోజులుగా స్పెషల్ డ్రైవ్ ఎఫెక్టుతో నగరమంతా నిర్మానుష్యంగా మారింది. రాత్రి పది తర్వాత బయట తిరగాలంటే ఆవారాగాళ్ళు, మందుబాబులు, పోకిరి వెధవలు, ఆకతాయిలు హడలిపోతున్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఒక్కో రోజు ఒక్కో టీంగా ఏర్పడి నగరంలో రాత్రిపూట గస్తీ నిర్వహిస్తున్నట్లు పోలీసులు చెప్పుకొచ్చారు.
ఎస్పీ మేడం గారు అజితా వేజెండ్ల మేడం గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము జిల్లా నుంచి మొత్తం డిఎస్పీలము, సిఐలు అందరం కూడా వచ్చి స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ డ్రైవ్ రాత్రి రెండు మూడు దాకా ఉంటుంది. ఎవరైనా కొత్త వ్యక్తులు రావడం లేదా గంజాయి కానీ లేదా ఆల్కహాల్ కానీ సేవించి తిరగడము, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా open drinking, special drunk and drive ఈ కేసులు కూడా పెట్టడం జరుగుతుంది. ఈరోజు చాలా వరకు కంట్రోల్లోనే ఉన్నట్టు అనుకుంటా ఉన్నాను. చాలా కూడళ్లలో జనం బాగా పలుచగా ఉన్నారు. ముఖ్యంగా మన నెల్లూరు నగరం శాంతి భద్రతల కోసం నైట్ అంతా కూడా మేము హార్డ్ వర్క్ చేసి ఎలాంటి అవాంఛనీయులు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఉండేందుకు కృషి చేస్తూ ఉన్నాం.
చెప్పండి, ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి?
ఇప్పుడు కదా చాలా వరకు బాగుందన్న. ఇప్పుడు పోలీసు సంస్థ వారు మన తర్వాత ఆటోలు తిరగద్దన్నారు. కానీ ఎమర్జెన్సీ పరంగా ఏదైనా అంబులెన్స్ లేని టైంలో ప్రజల కోసం ఫ్యామిలీ వచ్చినా ఏదైనా దింపేదానికి మేము వేస్తున్నాం. అది ఇప్పుడైతే పోలీస్ సంస్థ వారు చాలా వరకు బాగా వర్క్ చేస్తున్నారు. ఇలాగే కొనసాగితే చాలా బాగుంటుంది నెల్లూరు సిటీ.
కోవూరు నియోజకవర్గంలో అక్రమాలపై ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఉక్కుపాదం మోపారని టీడీపీ నాయకులు తెలిపారు. రేగడిచిలక పంచాయతీలో వారు మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలోనే గ్రావెల్ మాఫియా జరిగిందని ఆరోపించారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అక్రమాలపై ఉక్కుపాదం మోపారని టీడీపీ మండల అధ్యక్షులు నాపా వెంకటేశ్వర్లు నాయుడు అన్నారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రేగడిచిలక పంచాయతీ వద్ద మండల నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నేడు ఓ దినపత్రికలో కూటమి ప్రభుత్వంలో అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్నారని, అవాస్తవ కథనాలు రాస్తున్నారని మండిపడ్డారు. గ్రావెల్ మాఫియా జరిగింది గత వైసీపీ ప్రభుత్వంలో అని చెప్పారు. కోవూరు నియోజకవర్గంలో ఎక్కడైనా తట్టెడు మట్టి తీసినట్టు ఎమ్మెల్యే దృష్టికి వెళితే తక్షణమే చర్యలు చేపడుతున్నారని అన్నారు. గతంలో జరిగిన ఫోటోలను పెట్టి పత్రికలలో అవాస్తవ కథనాలు రాయడం మంచి పద్ధతి కాదన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా ఎమ్మెల్యే గారు ఎక్కడ కూడా చిట్టుడు మట్టి, చిట్టుడు గ్రావెలు కానీ ఎత్తితే మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఒప్పుకునే సమస్య లేదు. వీళ్ళు కావాలని ఈ గుంటలు పాత ఇప్పుడు నేషనల్ హైవే రోడ్డుకి చేసిన గుంటలు ఎన్ని, మిగతా ఏమన్నా గుంటలు ఉంటే వైసీపీ ప్రభుత్వంలో చేసిన గుంటలు ఏవి సమస్య ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోబోయేదానికి మేము రెడీగా ఉన్నాం. మా నాయకులు కూడా, మా పార్టీ నాయకులు కానీ ఎవరు కానీ చిన్న తప్పు చేసినా సరే, ఎవరైనా సరే, వాడు ఎంత తోడైనా సరే, ఏ గ్రామం అయినా సరే మేము ఎమ్మెల్యే ద్వారా దృష్టికి తీసుకోబోయేదానికి రెడీగా ఉన్నాము. మా ఎమ్మెల్యే గారు ఒప్పుకునే సమస్య లేదు. అయ్యేమని ఉంటే గతంలో చేసిన తప్పులన్నీ మా ఎమ్మెల్యే గారు రాబోయే రోజుల్లో ఏం చేస్తారో మా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టుండారు. మా నాయకులంతాను ఎట్లా జరగాలనో అట్లా జరగదు.
వేగూరు కాలువకు ఇరువైపులా గోడను నిర్మించకపోతే వర్షపు నీటితో గ్రామం మునిగిపోయే ప్రమాదం ఉందని రామనాథపురం ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే అధికారులు స్పందించి కాలువకు ఇరువైపులా గోడను నిర్మించాలని కోరుతూ సిపిఐ ఆధ్వర్యంలో కోవూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ ఆధ్వర్యంలో మండలంలోని రామనాథపురం ప్రాంతానికి చెందిన ప్రజలు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి లీలా మోహన్ మాట్లాడుతూ రామనాథపురం గ్రామంలోని వేగూరు కాలువ వర్షపు నీటితో పొంగి పొర్లి నీరు గ్రామం వైపు వస్తుందని, దీంతో గ్రామం మునిగిపోయే పరిస్థితి ఉందన్నారు. ఇటీవల వరద నీటిలో పడి మహిళ మృతి చెందిన సంఘటన చోటు చేసుకుందన్నారు. ప్రమాదకరంగా ఉన్న కాలువకు ఇరువైపుల గోడను నిర్మించి ఆ ప్రాంత ప్రజల్ని సంరక్షించాలని కోరారు. అనంతరం కోవూరు మండల తహసీల్దార్ సుబ్బయ్యకు వినతి పత్రాన్ని అందించారు.
రామనాథపురంలో అక్కడ రాములవారి దేవాలయం దగ్గర ఎప్పుడో ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నాడు వేసిన రోడ్లన్నీ పాడైపోయి అక్కడ ఒక ట్రాన్స్ఫారం, రాములవారి దేవాలయం దగ్గర ట్రాన్స్ఫారం ఎన్నో తడవలో ఏఈ కూడా అర్జీ ఇచ్చారు. అయినా కూడా వాళ్ళు పట్టించుకున్న పరిస్థితి లేదు. అక్కడ ఎప్పుడు కూడా ఏంటంటే పిల్లలు దేవాలయం దగ్గర పిల్లలు ఉండారు, ఒక మనిషి కాపలా ఉంటారు. ఎందుకంటే అక్కడ వ్యర్థ వైరు ఉండదు, అది తగలుతారని. అదేవిధంగా ఏగూరు కాలువ గతంలో కూడా ఒక ముసలామి ఎల్ల వచ్చిన తర్వాత ఇళ్ళు రోడ్డు ఒకటిగానే ఉంటే ఒక ముసలామి కూడా చనిపోయిన పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే అధికారులకి. అదేవిధంగా అక్కడ దాదాపుగా ఆ బ్రిడ్జి కాడి నుంచి ఒక మూడు వందల అడుగులు దూరంలో ప్రభుత్వం వైపు నుంచి ఎంఆర్ఓ గారిని అక్కడ ఒక మూడు అడుగులు గోడ కట్టించాలని ఈరోజు మేము ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
కృష్ణాపట్నం గ్రామంలో విద్యార్థులు ప్రజలతో కలిసి సాధన సమితి నాయకులు మొక్కలు నాటారు. మొక్కలు నాటడం సేవ కాదని, అది మన అందరి బాధ్యత అని రాచగిరి సురేష్ అన్నారు.
కృష్ణాపట్నం గ్రామంలో ఉన్న అన్ని సమస్యల్లో కాలుష్య సమస్య ముఖ్యమైనదని, కాలుష్యం నిర్మూలన అందరి బాధ్యత అని కృష్ణాపట్నం గ్రామ సమస్యల సాధన సమితి సభ్యులు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణాపట్నం గ్రామంలో సాధన సమితి ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. పాఠశాల విద్యార్థులు ఐఎస్డిబి జిల్లా డైరెక్టర్ మేకల సాయికృష్ణ యాదవ్, కృష్ణాపట్నం యువజన సేవా సంఘం కరణం ఏడుకొండలు తదితరులతో కలిసి గ్రామస్తులు, సాధన సమితి సభ్యులు ర్యాలీ నిర్వహించిన అనంతరం మొక్కలు నాటారు. ఈ సందర్భంగా రాచగిరి సురేష్ మాట్లాడుతూ మొక్కలు నాటడం సేవ కాదని అది మన అందరి బాధ్యత అని చెప్పారు. ఈ కార్యక్రమంలో కృష్ణాపట్నం గ్రామ సమస్యల సాధన సమితి అధ్యక్షులు కుంకాల భవానీ శంకర్ రెడ్డి, కోడూరు సీతారామయ్య, పుచ్చలపల్లి భాస్కర్, చిన్న భవానీ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కాలుష్యం కృష్ణాపట్నంలో మామూలు స్థాయి కంటే ఎక్కువ ఉధృత స్థాయికి వచ్చేసింది. ఈరోజు చాలా సంవత్సరాల నుంచి కాలుష్యం మొదలైనా కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయింది. ఎంతోమంది జబ్బులు బారిన పడి చాలా మంది ప్రాణాలు కూడా కృష్ణాపట్నంలో హరించి వేసింది ఈ పొల్యూషను. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పొల్యూషన్ని ఎలా ఎరాడికేషన్ చేయాలా, ఎలా నాశ దాన్ని నిర్మూలించాలా అనే విధంగా మనము కొన్ని అడుగులు, కొన్ని స్టెప్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మొట్టమొదటిది ఈ మొక్కలు నాటడం. మొక్కలు నాటి గ్రీన్ బిల్డ్ లాంటి తయారు చేసి కనీసం పోర్ట్ నుంచి వచ్చే పొల్యూషన్ని, దుమ్ము ధూళిని ఆపడమే కాకుండా అదేవిధంగా ఆక్సిజన్ ఎక్కువ మన పరిసర ప్రాంతాల్లో ఉంటే కొంచెం మంచి ఎయిర్, ప్యూర్ ఎయిర్ కనీసం అంటే మన ప్రజలు పీల్చుకునే అవకాశం ఉంటుందని ఈ సంస్థ కొంచెం మన మన గ్రామంలో ఉండే ఉత్సాహం యువకులందరూ ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని ముందు నడిపిస్తూ ఉన్నారు ఈరోజు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఆర్డిటి కాలనీలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కోటంరెడ్డి పెంచలయ్య కుటుంబానికి అండగా ఉంటానని హామీ. ప్రజా దర్బార్ కార్యక్రమంలో వెంకటగిరికి పదహారవ స్థానం ఎమ్మెల్యే కురుగుండ్ల వెల్లడి.
కలువాయిలో రిలే నిరాహార దీక్షలు, తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు అంటూ నినాదాలు. నెల్లూరులో మూడో రోజు కొనసాగిన పోలీసుల స్పెషల్ డ్రైవ్, ఆకతాయిలకు చుక్కలు చూపించిన పోలీసులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.